పసుపులేటి ఉమేష్ ఆధ్వర్యంలో పాత ఊరు చెన్నకేశ్వర స్వామి ఆలయం వద్ద భక్తులకు ప్రసాద వితరణ చేశారు. జిల్లా కేంద్రంలో పాత ఊరు చెన్నకేశ్వర స్వామి ఆలయం వద్ద ముక్కోటి ఏకాదశి సందర్భంగా పసులేటి ఉమేష్ ఆధ్వర్యంలో భక్తులకు అన్నదానం చేయటం జరిగింది. ఈ సందర్భంగా ఉమేష్ మాట్లాడుతూ పాత ఊరు చెన్నకేశ్వర స్వామి ఆలయం వద్ద ముక్కోటి ఏకాదశి సందర్భంగా భక్తులకు ప్రసాదాన్ని వితరణ చేయాలనే ఉద్దేశంతోనే భక్తులందరికీ చెన్నకేశ్వర స్వామిని దర్శించుకుని వచ్చే వారికి ప్రసాదాన్ని పంపిణీ చేయటం జరిగిందని పసుపులేటి ఉమేష్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉమేష్ కుమార్ ఉమేష్ కుమార్ మార్కెట్ రాయల్ శివ, సుబ్రహ్మణ్యం, ప్రసాద్, లడ్డు, హనుమాన్, శ్యామ్ తదితరులంతా పాల్గొన్నారు.
ఈ గుడిలు చర్చిలు అన్ని ఎట్లా పెడతారు? చెప్తే వాళ్ళతో చెప్తాను, చేయి మీద పెడతారు.
సుబ్రహ్మణ్యము.
నా పేరు సుబ్రహ్మణ్యము. పెట్టిస్తాను మా ఫ్రెండ్ ఉమేష్ కుమార్. గత పదేళ్ళుగా మేము ప్రసాదం వైకుంఠ ఏకాదశి సంద- సందర్భంగా పెడతాన్నాము. అంతా అన్నదానం కాదు, ప్రసాదము. అంతా ఒక పొద్దు వచ్చి దేవుని దర్శనం చేసుకుని పోయే వాళ్ళు తిని కొద్దిగా బాగా ఉపశమనం చెందాలని పెడుతున్నాము. గోవింద.